అంతా కూడా క్లియర్గా ఉండాలి. ఆ పాత్రలో ఏమై ఏమై కూడా పిచ్చి మొక్కలు అవి ఇవి ఉండొద్దు. ఆ టాయిలెట్ ప్రిమైసెస్లో కూడా క్లీన్గా ఉండాలి. సో ఆ టాయిలెట్ ప్రిమైసెస్లో మీరు పిచ్చి మొక్కలు పెడితే అక్కడ ఒక పాము వచ్చి ఉంటుంది. ఎప్పుడో ఒకప్పుడు అది మళ్ళీ టాయిలెట్ లోపల ఉంటుంది. ఆ పిల్లలు పాపం చూసుకోకుండా పోతే ఇబ్బందులు పడే ఛాన్సెస్ ఉంటుంది. So first thing sanitation important. So bush clearance మొత్తం అంతా కూడా క్లీన్ చేయాలా. మళ్ళీ గార్బేజ్ కానివ్వండి, ఏ విధమైన గార్బేజ్, సో ఏ విధమైన గార్బేజ్ కూడా స్కూల్ లోపల ఉండొద్దు, స్కూల్ బయట కూడా ఉండొద్దు. కొన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ నేను చూస్తూ ఉన్నాను. సో మొత్తం అంతా గార్బేజ్ అంతా కాంపౌండ్ వాళ్ళ పక్కనే పడేస్తా ఉన్నారు. ఉండండి, బీసీ వెల్ఫేర్ ఉండండి, మైనార్టీ వెల్ఫేర్ ఉండనివ్వండి, సో లేకపోతే ట్రైబల్ వెల్ఫేర్ ఉండనివ్వండి, సో కేజీబీవీస్ ఉండనివ్వండి, మోడల్ స్కూల్స్ ఉండండి, అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉండని, ఎనీ మేనేజ్మెంట్ ఉండనివ్వండి. సో ఎనీ మేనేజ్మెంట్ ప్రతి ఒక్కరు కాలేజెస్ కూడా, సో ఎనీ మేనేజ్మెంట్ ఉండనివ్వండి. ఒక్కసారి ఏదైనా మిస్టేక్ జరిగితే మాత్రం ఈసారి చాలా అంటే చాలా సివియర్ యాక్షన్ ఉంటుంది. మళ్ళీ తర్వాత దానికి జరిగే కన్సిక్వెన్సెస్కి మళ్ళీ నేను బాధ్యుని కాదు, మళ్ళీ వచ్చి నన్ను ఎవరు కూడా రిక్వెస్ట్ చేయొద్దు. కరెక్ట్గా గవర్నమెంట్ ఇచ్చిన నామ్స్ ప్రకారం, గవర్నమెంట్ ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం, మీ డిపార్ట్మెంట్ ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం సో దాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేయాలా మీరు. సో సేమ్ నేను ఏ టోన్లో అయితే మీకు చెప్తున్నానో అదే టోన్లో మళ్ళీ మీరు మీ టీచర్స్ అందరికీ కూడా, ఎవరైతే టీచింగ్ స్టాఫ్ కానివ్వండి, నాన్ టీచింగ్ స్టాఫ్ కానివ్వండి, కుకింగ్ స్టాఫ్ కానివ్వండి, సో అందరు స్టాఫ్తో కూడా ఒక స్టాఫ్ మీటింగ్ పెట్టుకొని ఇదే మెసేజ్
జరిగింది సార్. కొన్ని అంశాలు అనేటటువంటి మనం ప్రింట్అవుట్ అనేటటువంటి చేసాం సార్. ఇది చర్చిస్తూ వరుసగా మనము సన్నాహక చర్యలు, తర్వాత ఆహార వస్తువులు తీసుకునేటటువంటి సందర్భంలో కూడా టెండర్ విషయంలో కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, టెండర్ వేసినటువంటి వస్తువులు మనం తీసుకునేటువంటి సమయంలో కూడా రిజిస్టర్ ఏ విధంగా మెయింటైన్ చేయాలి, స్టాక్ రూమ్ ఏ విధంగా ఉంచుకోవాలి, స్టోర్ రూమ్ ఏ ఉన్నటువంటి.
they'll do it and consequences will be very scary. So అది అసలు కూడా దాంట్లో క్షమించే ఇది మాత్రం ఉండదు. ఎందుకు అనేసి అంటే రెసిడెన్షియల్ మోడ్లో ఉన్నారంటే అర్థం అంటే A to Z twenty four by seven మన అండర్లో వాళ్ళు వాళ్ళు ఉంటున్నారు. సో మన అండర్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉన్నప్పుడు పేరెంట్స్ వాళ్ళు ఎక్స్పెక్ట్ ఏం చేస్తారు?